శ్రీశైలం స్పర్శ దర్శనం టికెట్స్ ఆన్లైన్లో ఎలా బుక్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే సేవ్ చేసుకోండి. ప్రజెంట్ అయితే జనవరి నెల టికెట్స్ అయితే రిలీజ్ చేశారు. ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేయడానికి గూగుల్లో శ్రీశైల దేవస్థానం సెర్చ్ చేయండి. సెర్చ్ చేయగానే మీకు స్టార్టింగ్ ఒక వెబ్సైట్ వస్తుంది. ఇది టెంపుల్ వాళ్ళది అఫీషియల్ వెబ్సైట్, www.srisailadevasthanam.org అని ఉంటుంది. సో ఆ వెబ్సైట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా వస్తుంది. మీరు ఫస్ట్ టైం ఈ వెబ్సైట్కి విజిట్ అయినట్లయితే కనుక సైన్ అప్ అయితే అవ్వాలి. కింద మీకు సైన్ అప్ ఆప్షన్ ఉంటుంది. సో అది క్లిక్ చేసి మీ పేరు, మీ mobile number, password, confirm password ఇచ్చి సైన్ అప్ మీద క్లిక్ చేయండి. మీకైతే రిజిస్టర్ అవుతుంది. రిజిస్టర్ అయిన తర్వాత సైన్ ఇన్ అవ్వాలి. మొబైల్ నెంబర్, మీ పాస్వర్డ్ ఇచ్చి సైన్ ఇన్ అవ్వండి. సైన్ ఇన్ మీద క్లిక్ చేసిన తర్వాత సేవా సమయం దర్శనం మీద బుక్ now మీద క్లిక్ చేయండి. తర్వాత దర్శనం అని ఉంది కదా, సో ఇక్కడ బుక్ now మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కిందకి స్క్రోల్ చేస్తే మీకు స్పర్శ దర్శనం సింగిల్ పర్సన్ ఓన్లీ అని చూడండి. సో 500 రూపీస్ టికెట్ ఇది. సో దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత డేట్ సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే జనవరి నెలకి కోటా అయితే రిలీజ్ చేశారు. ఇక్కడ grey colour quota not release అని అర్థము. ఎల్లో కలర్ ఉంటే కనుక ఆల్మోస్ట్ బుక్ అయినట్టు, రెడ్ కలర్ ఉంటే not available అన్నట్టు, గ్రీన్ కలర్ ఉన్నవి ఎక్కువ అవైలబుల్ అన్నట్టు. మీకు ఏ డేట్ అయితే కావాలో ఆ డేట్ అయితే సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీకు ఏ స్లాట్ కావాలో ఆ స్లాట్ సెలెక్ట్ చేసుకుని మీ డీటెయిల్స్ అయితే ఇవ్వాలి. మీ నెంబరు, మీ పేరు, మీ date of birth, gender select చేసుకున్న తర్వాత మా ఐడి ప్రూఫ్ సెలెక్ట్ చేసుకుని ఐడి నెంబర్ ఇచ్చేసేయండి. ఇక్కడ కొన్ని నోట్ పాయింట్స్ ఉన్నాయి, అవి ఒకసారి చదువుకోండి. కిందకి స్క్రోల్ చేస్తే కన్ఫర్మ్ బుకింగ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ డీటెయిల్స్ అన్ని ఒకసారి చూపిస్తుంది. క్రాస్ వెరిఫై చేసుకోండి. అన్ని కరెక్ట్ అయితే ప్రొసీడ్ టు పేమెంట్ మీద క్లిక్ చేసి పేమెంట్ చేయండి. టికెట్ అయితే బుక్ అవుతుంది.